రంగారెడ్డి జిల్లా కేశంపేట్ మండలం పాపిరెడ్డిగూడ గ్రామంలో ఫెమినా మహిళా సేవా సంఘం ఆధ్వర్యంలో మహిళ దినోత్సవం ఘనంగా జరిపారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వచ్చిన అతిథులు మహిళల్లో గొప్ప చైతన్య స్ఫూర్తి ఉంటుందని, మహిళలు ఆర్థికంగా ఎదగాలని వారు అన్నారు. గత కొన్ని రోజులుగా హైదరాబాద్ చిలుకూరుకు చెందిన దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం ఆధ్వర్యంలో ఫెమినా మహిళ సేవా సంఘము నిర్వాహకులు అలియా సుల్తానా సహకారంతో పాపిరెడ్డిగూడ మహిళలకు ఉచితంగా టైలరింగ్, మగ్గం, జేవెల్లరీ లాంటి పనులను నేర్చుకుంటున్నారు. అందులో భాగంగా మహిళ దినోత్సవాన్ని నిర్వహించుకున్నారు.
టైలరింగ్ అయినా, బ్యూటీషియన్ కోర్స్ అయినా, ఇంకా ఏముంటుంది, కంప్యూటర్ కోర్సు, ఇవి మగ్గం వర్క్, ఇవన్నీ ఇప్పుడు హాట్ కేక్స్ లాగా ఇవన్నీ బిజినెస్ లాగా తయారైంది. మీకు తెలుసో లేదో తెలుసా? ఇవన్నీ హాట్ కేక్స్ లాగా ఇవన్నీ మీకు ఫ్రీగా నేర్పిస్తున్నారు. మీ ఊరికి వచ్చి నేర్పిస్తున్నారంటే మీరు చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకోవాలమ్మా. నేర్చుకొని మీరు కూడా ఒక బొటిక్ లాగా తయారు చేసుకుని ప్రతి ఊర్లో ప్రతి గ్రామీణ మహిళకి ఎంత మంచి కార్యం ఉంది తెలుసా ఇది. ఇప్పుడు లేదంటే మీకు చిలుకూరు వాళ్ళకి వెళ్ళాలి, అక్కడ స్టే చేసుకొని రెసిడెన్షియల్ అది 1 మంత్ మీరు నేర్చుకోవాలి. ఇక్కడ ఏముంది, మీరు మీ ఊర్లోనే వచ్చి పొద్దు నుంచి సాయంత్రం వరకు నేర్చుకొని మళ్ళీ మీ ఇంటికి వెళ్ళిపోతారు. సో ఇక్కడ మీకు ఎక్కువ అవకాశం ఉంది. మీరు రోజు ఒక ఐడియాతో వచ్చి నేను ఈరోజు ఇది నేర్చుకుంటా, ఈ డిజైన్ నేర్చుకుంటా, ఇట్లా మాకు చెప్పండి మేడం, ఇట్లా ఉంటే ఎంత బాగుంటుంది, మీరు చూస్తూనే ఉంటారు కదా, అవన్నీ నేర్చుకోండి, మంచిగా శ్రద్ధగా నేర్చుకోండి. ప్లస్ నెక్స్ట్ మీరు మీ మీద కూడా మీరు శ్రద్ధ పెట్టుకోవాలి. ఈ రెండే మీరు మీకు కోరుకునేది. ఓకే, thanks అమ్మా.
నా పేరు సబియా సుల్తానమ్మ. నేను లాయర్గా ఇక్కడ మన shadnagar కోర్టులో గత 25 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఎత్ర నారీ పూజ్యతే రమంతే తత్ర దేవత. ఎక్కడైతే మహిళలు గౌరవించబడతారో, ఎక్కడైతే మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తుంటారు, దేవతల యొక్క ఆశీర్వాదం ఉంటుంది అని. అయితే మనందరిపైన దేవతల యొక్క ఆశీర్వాదం ఉన్నట్ట? గట్టిగా చప్పట్లు.
ఆ ఆశీర్వాదం ఉన్నందుకే మనం ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఒక కార్యక్రమంలో పాల్గొంటున్నాము. వితౌట్ ఏ మనకు దేవుడు, భగవానుడు, అల్లా, జీసస్ ఎవరైనా సరే వాళ్ళ యొక్క అనుగ్రహం లేకుండా మనం ఏ చిన్న పని చేయలేము. అవునా? అసలు ఏంటి mahila dinotsavam అంటే? 1900 సంవత్సరంలో, 1900 సంవత్సరంలో ఫ్రాన్స్ దేశంలో విదేశాలలో అనమాట ఏం జరిగిందంటే, మహిళలు పనిచేసేవాళ్ళు, ప్రతి చోట పనిచేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ హక్కుల గురించి పోరాడిన ఇయర్ అనమాట. అక్కడ ఏమైంది, వాళ్ళకు కూడా చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళకు కూడా పని వేళలు జెంట్స్తో ఎలాగైతే 10 గంటలు 9 గంటలు పని చేయిస్తారో సేమ్ అలాగా వీళ్ళకు కూడా చేయించేవాళ్ళు. వీళ్ళు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు, వీళ్ళు చిన్నపిల్లలతో ఉన్నప్పుడు, చిన్నపిల్లలకు పాలు ఇవ్వడానికి ఇలాంటివన్నీ రాసుకొని వీళ్ళకు ఒక డ్రెస్ కోడ్ ఇవన్నీ కూడా వీళ్ళు మహిళలు అంటే వాళ్ళు ఏంటి ఒక బయటికి వెళ్ళారనమాట. మా హక్కుల పోరాటము, నథింగ్ బట్ mahila dinotsavam అంటే హక్కుల పోరాటం. అది కూడా మనకు కావాల్సినవి, నెసెసరీ, ఏదైతే ఇంపార్టెంటో దాని గురించి పోట్లాడి తీసుకొని వచ్చిన ఈ రోజు, ఈ మార్చి 8 రోజుని డిక్లేర్ చేసినారు. ఏంటంటే దీన్ని మహిళా దినోత్సవంగా మనమందరం దీన్ని జరుపుకోవాలి అనేసి. అర్థమైందా? మనము దీని గురించి.
రజిత, మా గ్రామం వచ్చేసి పాపిరెడ్డిగూడ. ఇక్కడ మహిళల దినోత్సవం జరుపుకోబడింది. మహిళల దినోత్సవం శుభాకాంక్షలు. మాకు ట్రైనింగ్ వచ్చేసి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అండ్ టైలరింగ్, ఈ రెండుటికి మేనేజ్మెంట్ ఆలియా మేడం. నెక్స్ట్ మాకు శిక్షణ ఇచ్చేది భాగ్య మేడం.
నా పేరు చంద్రకళ, నేను పాపిరెడ్డిగూడెం ఉన్నాను. ఇక్కడ మాకు ఆలియా మేడం ఒక మంచి కోర్స్ తీసుకొచ్చి మా అందరి మహిళలను ఒక చోటకు చేర్చి మా చేత టైలరింగ్ కానీ ఇంకోటి ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేర్పిస్తున్నారు. ఈ కోర్స్ వచ్చేసి దుర్గాబాయి మహిళల శిశు సంక్షేమం నుంచి మాకు నేర్పించబడుతుంది. ఇక్కడ మేడం రావడం వల్ల మేము అందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. అలాగే భాగ్యక్క కూడా మాకు చాలా సపోర్టింగ్గా ఉండి కటింగ్ అవన్నీ చాలా బాగా నేర్పిస్తుంది. నేను పీజీ చేశాను. గవర్నమెంట్ జాబ్ కోసమే ఇలా జాబ్స్ అని కాకుండా నా సెల్ఫ్ రెస్పెక్ట్ పైన నా ఇండిపెండెంట్గా ఉండాలని చెప్పేసి ఈ కోర్సు నాకు చాలా ఉపయోగపడుతుంది. మహిళల దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాము. ఇక్కడ ఈ కార్యక్రమం తరపున అందరి మహిళలకు మా అంతర్జాతీయ మహిళల దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
Myself Anita, I'm from Papireddyguda.
And ఇక్కడ మేము మహిళల దినోత్సవం జరుపుకుంటున్నాము. మాకు ముఖ్య అతిథులుగా సబియా సుల్తానా, అడ్వకేట్ సబియా సుల్తానా గారు వచ్చారు. అలాగే అంగన్వాడీ సూపర్వైజర్ విద్యా గారు వచ్చారు, విద్యా మేడం గారు వచ్చారు, ఆలియా మేడం గారు వచ్చారు. ఇక్కడ మేము గత నెల రోజుల నుంచి టైలరింగ్ నేర్చుకుంటున్నాము. గత 2-3 రోజుల నుంచి మేము ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేర్చుకుంటున్నాము. వీటన్నిటికీ కారణం ఆలియా మేడం గారు ఇంత ప్రోత్సహించి మాకు ఇక్కడ దాకా, మా విలేజ్ దాకా ఈ అన్ని ప్రోగ్రామ్స్ తీసుకొచ్చి కండక్ట్ చేస్తున్నందుకు వారికి thanks చెప్పుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు పావని. ఈరోజు మహిళల దినోత్సవం శుభాకాంక్షలు అందరికీ.
నా పేరు లావణ్య, మాది పాపిరెడ్డిగూడ. అందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. మాకు అసలు మాకు బట్ట పైన సూది ఎలా పెట్టాలో కూడా అంత మాకు తెలియదు. మాకు మా మేడం గారే చెప్పిర్రు. దానికో ఆమెను ప్రోత్సహించింది ఆలియా మేడము. ఆమె నుంచి మేము అందరం నేర్చుకుంటున్నాము.
జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు శిరీష, మాది ఊరు పాపిరెడ్డిగూడ. మేము ఇక్కడ టైలరింగ్ కోర్సు, ఆర్టిఫిషియల్ జ్యువెలరీ నేర్చుకుంటున్నాం.